పక్షిగణంబులు పరుగిడుచున్నవి అంబర వీధిని హాయిగను. పక్షికేతనుని దేవాలయమున ఊదెడు శంఖము వినలేదా? పూతన పాపము పానము చేసిన పావని మూర్తిని పరమేశున్ కూటశకటమును పట్టాలూడగ కాలం దన్నిన కేశవునిన్ వనది జలంబుల వటపత్రంబున నిదురంబోయెడు బాలకుని ఉల్లములోగొని మునులు యోగులును మెల్ల మెల్లగా మేలుకొని. పక్షిగణంబులు పరుగిడుచున్నవి అంబర వీధిని హాయిగను. పక్షికేతనుని దేవాలయమున ఊదెడు శంఖము వినలేదా? హరిహరి అనియడు దివ్యనాదమిది మాయుల్లంబులలో జొచ్చి చల్లగ మమ్ముల మేలు కొలిపినది పిల్ల లేవవెయికనైనన్. ఎల్ల కోరికల కొల్లగ నీనుట కాలవాలమె మననోము. రాధారమణ ముకుంద మురారే మోహన మురళి గోవింద. పక్షిగణంబులు పరుగిడుచున్నవి అంబర వీధిని హాయిగను. పక్షికేతనుని దేవాలయమున ఊదెడు శంఖము వినలేదా? ఊదెడు శంఖము వినలేదా? శ్రీకృష్ణార్పణమస్తు.
తిరుప్పావై సిక్స్త్ పాసురం. புல்லும் சிலம்பினகான் புள்ளரையன் கோயில் வெள்ளை விழிசங்கின் பேரரவம் கேட்டிலையோ? பிள்ளாய் எழுந்திராய் பேய்முலை நஞ்சுண்டு கள்ளச் சகடம் கலகழிய காலொச்சி வெள்ளத் தரவில் துயிலமர்ந்த வித்தினை உள்ளத்து கொண்டு முனிவர்களும் யோகிகளும் மெல்ல எழுந்து அரியன்ற பேரரவம் உள்ளம் புகுந்து குளிர்ந்தேலோரெம்பாவாய். ஆண்டாள் திவ்ய திருவடிகளே சரணம்.